ఓం శ్రీమాత్రే నమః. ఈ నవరాత్రులలో అమ్మవారిని మొదటి రోజు నుండి ఇప్పటి వరకు వివిధ రూపాలలో ఆ దుర్గాదేవిని, అంటే శైలపుత్రి నుండి సిద్ధిదాత్రి వరకు వివిధ రూపాలలో పూజించాము. అలా అమ్మ యొక్క ధ్యాన శ్లోకాన్ని, దాని అర్థాన్ని తెలుసుకుంటూ ఈ నవరాత్రులలో అమ్మవారికి మరింత చేరువయ్యాం కదా. ఇక vijayadasami ఈ రోజున అమ్మవారిని రాజరాజేశ్వరి లేదా లలితా త్రిపుర సుందరి రూపంలో పూజిస్తాము. ఈ రూపంలో అమ్మవారు సర్వశక్తుల సమాహారము, అంటే దుర్గా, లక్ష్మి, సరస్వతి రూపాల సమ్మేళనము. అలానే ఈ రోజున సాయంత్రము శమీ పూజను కూడా చేస్తాము, అంటే అపరాజితాదేవిని పూజిస్తాము. ఇలా ఈ దసరా నవరాత్రులను పూర్తి చేసుకున్నాము. అమ్మ అనుగ్రహము అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ vijayadasami శుభాకాంక్షలు. ఓం శ్రీమాత్రే నమః.